తాజా లోకల్ వార్తలు వెంటనే మీ ఫోన్లో తెలుసుకోవాలా? ఇప్పుడే ప్లే స్టోర్ లో ఐబీ స్మార్ట్ న్యూస్ అని సెర్చ్ చేసి యాప్ ను డౌన్లోడ్ చేసుకోండి. డిస్క్రిప్షన్ లో లింక్ ఉంది. Download now.
Chittoor జిల్లా పూతలపట్టు మండలం దళితవాడలో విద్యుత్ శాఖ అధికారులు చేసిన దాడి స్థానికుల్లో ఆగ్రహం రేపింది. బిల్ల బిల్లు కట్టలేదనే కారణంతో అధికారులు బలవంతంగా సర్వీస్ వైర్లు తొలగించారు. ఈ చర్యకు అభ్యంతరం వ్యక్తం చేసిన గ్రామస్తులపై విద్యుత్ శాఖ ఏఈ మరియు అతని సిబ్బంది ధైర్యం చేసినట్టు సమాచారం. వైర్లు తీసేసినందువల్ల అనేక ఇళ్లకు విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. తక్షణమే సమస్య పరిష్కరించాలని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
ఏంది?
వాళ్ళ పిల్లికే వచ్చి వాని పరిస్థితి ఏందో ప్రతి ఒక్కరు కాదు, ఇంటింటి ఒక చిన్న చిన్న పిల్లలు ఉన్నారు సార్, వాళ్ళ పరిస్థితి ఏమి?
ఆ లిస్టు నీకే ఇస్తాము,
అవును, కరెంట్ వాడేటప్పుడు కరెంట్ బిల్లు కట్టుకోవాలి కదా, వాడేటప్పుడు కరెంట్ బిల్లు కట్టాలి కదా.
లిస్టు నీకు ఇస్తాం చూడు, ఎవరు ఉండాలో చూడు చెప్పు, రోడ్లో ఎవరు ఉండాలో చెప్పు, కట్ చేస్తాం.
కట్టాలా? మీ ప్రకారం కట్టాలా?
మరి మరి ఎందుకు అదే నువ్వే అడిగేది కదా, నువ్వు ఎంత కడతావు
కట్టకపోతే
యాడ అరియర్స్ ఎక్కువ ఉంటే అక్కడే వస్తారు, అంతేగాని రోడ్లో ఉండేది కట్ చేయంటే వాడు కట్టు ఉండే వాళ్ళు కట్ చేస్తే గమ్మున ఉంటారా?
అడుగుతున్నాము, మేమేమి దౌర్జన్యంగా రాలేదు కదా. ఇది కడతావు చెప్పు, కట్టించుకోపోతావు కదా.
వీడు గమ్ముంటాడనే కదా కట్ చేస్తున్నారు మీరు.
మీకు అరియర్
వాళ్ళ నా కొడుకులు గమ్మున ఉంటారనే మీరు కట్ చేస్తున్నారు
ఇట్లా మాట్లాడద్దు
అరియర్స్ ఎక్కడ ఎక్కువ ఉంటే అక్కడ రావాలా?
సార్. చదువుకున్నాడు సార్, కానీ ఇది దౌర్జన్యం చేయరు కదా.
నీ నీ ఎంప్లాయ్ కదా, నువ్వు అది చెప్పొద్దు.
ఒక ఇరవై మందిని వచ్చేసి కట్ చేసుకుని పోతా ఉంటే ఎవరు అడుగుతారు ఉంటారా?
నేను ఎంప్లాయ్ కదా, నీ
నువ్వు బీపీ పెంచుకోవద్దు,
కాదు,
నేను ఎంప్లాయ్ కదా,
ఏం డాక్టర్ గా ఉండి బీపీ
బీపీ మీరు తెప్పిస్తారు ప్రతి ఒక్కరికి. ఇక్కడ
కాదు నేను ఎంప్లాయ్ కదా.
తెచ్చుకుంటావు నువ్వే, మళ్ళీ డాక్టర్ అంటావు,
ప్రతి ఒక్కరు ఎంప్లాయ్ సార్, ఇంటికి ఒక ఎంప్లాయ్ ఉంటాడు సార్.
మరి ఎంప్లాయ్ అయితే కట్టమంటాను, అదే ఎంప్లాయ్ అయితే ఎగ్జామ్షన్ లేదు,
డాక్టర్ అంటావు, బీపీ తెచ్చుకుంటావు నువ్వే.
సార్ మేము బీపీ ఎందుకు తెప్పిస్తారు మీరు?
ఎగ్జామ్షన్ లేదు.
మే మేము తెప్పించలా.
మా కనెక్ట్ చేయండి,
ప్రశాంతంగా ప్రశాంతంగా
ఇది ఎంత
మేము కడతాము, కనెక్ట్
మాట్లాడడం
కడతావు చెప్పు
చేయండి.
నేర్చుకో.
ఇప్పుడు,
డబ్బు కట్టు
ఐదు వేలు పదివేలు కడతాము, కనెక్ట్ చేయండి.
కట్టకుండా చేయను కట్టు.
కట్టమనే చెప్తానమ్మా, కనెక్ట్ చేసి నేను కట్టు కట్టు అంటే
మీరు కనెక్ట్ చేయండి సార్, కనెక్ట్ చేయండి.
వంద బెరి కట్టరాం పో, కట్టాలి పో, కట్టరాం పో సార్.
ఇప్పుడు కట్టాలా? కట్టరాంగ పో, కట్టరాంగ మళ్ళీ కనెక్ట్ చేసినాక మళ్ళీ అరుచుకోవాలా, మళ్ళీ
இல்லாத ரொம்ப நாளா
మీరు వచ్చినారు కదా,
అరుచుకోవాలా.
அதெல்லாம் இன்னும் இல்லை போங்க.
ఇప్పుడు ఎంత కడతావు, ఎప్పుడు కడతావు చెప్పు.
కడతా రేపు ఈవినింగ్ లోపల కడతా, ఇవ్వండి కనెక్షన్.
అది చూడు.